ఓం శాంతి. ఆత్మ యొక్క విశేషమైనటువంటి 7 గుణాల యొక్క అభ్యాసంలో భాగంగా మధువనం నుండి ఈ ఆగస్టు మాసానికి వచ్చిన హోంవర్క్లో మనమందరము కూడా ఈ వారము శక్తి స్వరూప స్థితిని అనుభవం చేస్తూ ఉన్నాము. శక్తి స్వరూప స్థితి యొక్క అభ్యాసంలో భాగంగా ఈరోజు గుణము అటెన్షన్ రహి సారీ విశ్వ కో సహయోగ్ దేనే వాలా సాల్వేషన్ ఆర్మీ who. మొత్తం విశ్వానికి అటెన్షన్ ఏముండాలి? మొత్తం విశ్వానికి సహయోగాన్ని ఇచ్చేటువంటి సాల్వేషన్ ఆర్మీని ఉన్నాను. అటెన్షన్ ఏముండాలి? మొత్తం విశ్వానికి సహయోగాన్ని ఇచ్చే సాల్వేషన్ ఆర్మీని. మరి ఈరోజు శక్తి యొక్క అనుభవము సుప్రీం కమాండర్ से सर्वशक्तियों का बल प्राप्त कर मैं आत्मा शक्ति संपन्न बन अपने शुद्ध और शक्तिशाली संकल्पों के प्रकंपन से विश्व के कमज़ोर आत्माओं को सैल्वेशन देकर मदद कर रही हूँ। సుప్రీం కమాండర్ ఎవరు? శివబాబా కదా. సుప్రీం కమాండర్ నుండి సర్వశక్తుల యొక్క బలాన్ని ప్రాప్తించుకొని నేను ఆత్మను శక్తి సంపన్నంగా అయ్యి తమ శుద్ధ మరియు శక్తిశాలి సంకల్పాల యొక్క ప్రకంపనాలతో విశ్వంలో ఉన్నటువంటి బలహీన ఆత్మలకు సాల్వేషన్ ఇచ్చి రక్షించి, అంటే వారికి ఇంకా హెల్ప్ చేసేటువంటి ఆత్మను నేను అనేటువంటి ఈ అభ్యాసాన్ని ఈరోజు మనం చేద్దాము. ఓం శాంతి.